దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వాగ్దానాన్ని ప్రభు మనందరికి ఇచ్చినందుకు దేవాది దేవునికి మహిమ. శ్రద్ధగా దేవుని మాటలు విందాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము, నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. I will perform my word with you. Praise Lord. దేవుడే మనతో కొన్ని మాటలు తెలియచేస్తారు. నువ్వు ప్రార్థించినప్పుడు, ఆపత్కాలంలో ఉంటున్నప్పుడు, కష్ట సమయంలో ఉంటున్నప్పుడు, నీవు దేవా అని మొరపెడతా ఉంటున్నప్పుడు ఆయన కొన్ని మాటలు మన జీవితంలో అనుగ్రహిస్తారు. వాటినే వాగ్దానాలు అంటారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి దేవుడు తన వాగ్దానాలు ఇచ్చి స్థిరపరిచారు. అలాగే సంవత్సరానికి మొదటి రోజు వాగ్దానాలు తీసుకుంటా ఉంటాం, ప్రతిరోజు వాగ్దానాలు తీసుకుంటా ఉంటాం. అలాగే నీకున్న ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రభు మనతో మాట్లాడుతూ నీ జీవితాన్ని నేను ఇలా ఉంచబోతున్నా, నీ పరిస్థితులతో నేను ఇలా మాట్లాడబోతున్నాను, నీ సిచ్యువేషన్ ఇలా నేను హ్యాండిల్ చేయబోతున్నాను, నిన్ను గొప్పవాడిగా ఉన్నతమైన స్థితిలో నిలబెడతాను అనే మాటలు ప్రభు మీతో మాట్లాడుంటారు. అయితే ఆ మాటను చేత పట్టుకుని దేవుని దగ్గర ప్రతిరోజు మొరపెట్టి ప్రార్థన చేయాలి. దావీదు ప్రార్థన చేసినట్లుగా, యోసేపు ప్రార్థన చేసినట్లుగా, రూతు ప్రార్థన చేసినట్లుగా, ఎస్తేరు దేవుని దగ్గర మొరపెట్టి వేడుకున్నట్లుగా, ఇలా ప్రతి ఒక్కరూ వారి పట్ల ఇచ్చిన వాగ్దానాలను చేతబట్టి దేవుని దగ్గర మొరపెట్టారు. ప్రభువా నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నీవు ఈ మాట ఇచ్చావు ప్రభువా, నా బ్రతుకులో ఈ వాక్యాన్ని అనుగ్రహించావు తండ్రి అని దేవుని దగ్గర మొరపెట్టిన వారి పట్ల అత్యున్నతమైన కృప దయచేస్తాడు. మేము పరిచర్యలోకి రావడానికి దేవుడు మాకు ఇచ్చిన వాగ్దానము యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనంలో, నీవు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు గ్రహింపలేని కార్యాలు నీ జీవితంలో నేను జరిగిస్తాను, నేను నీతో మాట్లాడతాను అని తెలియచేసినప్పుడు ఆ మాట పట్టుకుని దేవుని పరిచర్య చేస్తున్నాం. ఈ రోజుకి ఆయన ఆ మాట ఇచ్చాడు. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తగిన ప్రత్యుత్తరాన్ని కలుగు చేస్తున్నాడు. దేవునికి మహిమ, స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశీర్వాద కార్యాలు, అనేక బలమైన క్రియలు దేవుడు చేస్తున్నాడు. అలాగే గ్రహింపలేని గొప్ప కార్యాలు ఆయన మాట్లాడుతున్నాడు. మీతో వాగ్దానాన్ని మాట్లాడే ముందు నేను దేవుని దగ్గర కూర్చుని, ప్రభువా ఈ రోజు నీ బిడ్డలతో మాట్లాడు, నా మాట కాదు, నా ఆలోచన కాదు, నా తలంపులు కాదు, నీవు మాట్లాడితేనే నేను మాట్లాడగలను. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ నా మాట కాదు, దేవుడు మనతో మాట్లాడితేనే, దేవుడు నాకు ఈ మాటను తెలియచేస్తేనే మీతో మాట్లాడగలనే తప్ప సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములో కేవలం ఆయనకే కలుగును గాక. అప్పుడు నాకు ఇచ్చిన మాట, దేవుడు తెలియచేసిన కొన్ని సంవత్సరాల క్రితము ఆయన ఇచ్చిన మాట ఇప్పటికీ స్థిరపరుస్తున్నాడు కదా. ఇప్పటికీ కూడా కొన్ని వాక్యాలు చెప్పగలుగుతున్నాము. దేవుడి దగ్గర మొరపెడుతున్నప్పుడు సమాధానాన్ని పొందుకోగలుగుతున్నాం కదా. మరి నా పట్ల నెరవేర్చబడిన వాగ్దానాలు, దేవుడు నాకు ఇచ్చిన మాట ఇప్పటికీ కూడా నేను పట్టుకుని ప్రార్థిస్తున్నా, ప్రభువా ఇంకా గొప్ప కార్యాలు జరిగించు, ఇంకా నూతనమైన పరిచర్యను చేయడానికి నీ శక్తిని ఇవ్వు ప్రభువా అంటే దేవుడు తన ఉన్నతమైన కృపనిస్తున్నాడు కదా. మరి నీ పట్ల కార్యాలు జరిగించబడవా? దేవుడు నీ పట్ల కూడా వాగ్దానం ఇచ్చి ఉంటాడు. వాగ్దానము లేని జనులు నశించిపోతారు. ఒకవేళ వాగ్దానం ఇంకా నా జీవితంలో దేవుడు నాతో ఏం మాట్లాడలేదండి, నన్ను ఎలా తీసుకెళ్తాడో, నా జీవితాన్ని ఎలా నడిపిస్తాడో ప్రభువు నాకు ఏ కార్యాలు కూడా తెలియచేయట్లేదు అనుకుంటున్నావేమో. ఇప్పుడే మోకరించి కన్నీటితో ఆయన అడుగు, ప్రభువా నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడు, నన్ను ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నావో, ఏ కార్యాల ద్వారా నడిపించాలనుకుంటున్నావో. ఎందుకంటే ఆయన నడిపిస్తేనే కృప పొందుకుంటాం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట కూడా వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తా ఉంటున్నాడో. ఆయన యందు నమ్మిక ఉంచువారంట కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. ఆయన్ని అడుగు, ప్రభువా నాకు వాగ్దానం ఇవ్వవా, నీవిచ్చే ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుందంట కదయ్యా, నీ కృప చేత నీ దీవెన చేతే నన్ను నా కుటుంబాన్ని నడిపించు ప్రభువా అని వాగ్దానము ద్వారా దేవుని అడగగలిగితే, నీ మాట ద్వారా నన్ను నడిపించు ప్రభువా అని ఆయన్ని అడగగలిగితే, ఆయన బలహీనులు కాక మీరు ధైర్యంగా ఉండమని చెప్పట్లేదా? నేను వారి కన్నుల ఎదుట నేను గొప్ప చేస్తానని చెప్పట్లేదా? నీకు క్షేమాభివృద్ధిని ఇస్తానని, నిన్ను రక్షిస్తానని, నీవు నీతిగా జీవిస్తే ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తూ లెబానోను మీద దేవదారు వృక్షం వలె ఆశీర్వదించబడతామని చెప్పట్లేదా? నీ కుటుంబం దీవించబడుతుంది. ఎందుకంటే మన పక్షాన ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడు. నీవు భయపడకు, దేవుని మీద నమ్మిక ఉంచు. శ్రేష్టమైన దాన్ని దేవుడు నీ కోసం సిద్ధపాటు చేశాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. ఇంకెందుకంత కలవరపడుతున్నావు? ఇంకెందుకంత దిగులు పడుతున్నావు? నీ శ్రమను ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, నీ దుఃఖమును ఆత్మీయంగా మార్చబడుతుంది, నీ అవమానం దీవెనకరంగా మార్చబడుతుంది. నీకున్న ప్రతి సమస్య పోతుంది. నీ రోగ సమస్యలు, నీ కుటుంబ సమస్యలు, నీ ఆర్థికపరమైన సమస్యలు, నీ కుటుంబంలో ఏదైతే వేదన చెందుతూ ప్రతిరోజు కలవరపడుతున్నాను పాస్టర్ గారు, ఎప్పుడు విడుదల పొందుకుంటున్నామంటే నీకు త్వరలోనే గొప్ప జయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన నరమాత్రుడు కాదు మాట ఇచ్చి తప్పడానికి. మనుషులు మాట ఇచ్చి తప్పుతారు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే, రాజులను అధికారులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీకున్న గొడవలు, నీకున్న కొట్లాట్లు, నీకున్న సమస్యలు, నీకున్న ఇబ్బందులు ప్రతిదా కూడా విడుదల పొందుకుంటావు. సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు జాబ్ కోసం ఎదురు చూస్తున్నావు కదా, వివాహం కోసం ఎదురు చూస్తున్నావు, మంచి నీట్ సీటు కోసం ఎదురు చూస్తున్నావు, నీ కుటుంబంలో ఎన్నో రకాలైన అలజడులతో బాధపడుతున్నావు. దేవుడు గొప్ప జయాన్ని మీ కుటుంబంలో కలుగు చేస్తారు, విడుదలిస్తారు. విశ్వాసం ఎవరి మీద ఉంచాలి? దేవుని మీదే ఉంచాలి. మా విశ్వాసము, మా ఆలోచన, మా ఆకాంక్ష కేవలం నీవే ప్రభు అని అడగగలుగుతున్నామా? అన్నల చేత అమ్మబడ్డాడండి, కానీ ఐగుప్తులో ఆర్థిక శాఖ మంత్రిగా దేవుడు నిలబెట్టాడు. ఎవరిని? యోసేపుని. ఏదేమైనా నా దేవుడు చూసుకుంటాడు. మాట ఇచ్చాడు, ఆయనే నెరవేరుస్తాడు అంతే. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని విశ్వసించాడు. వాగ్దానము చేసిన దేవుడు తప్పే దేవుడు కాదని యోసేపు విశ్వసించాడు. మరి దావీదు కూడా అంతే. నిన్నున్నతమైన రాజరికపు స్థితిలో నిలబెడతానని ఆయన అభిషేకించిన తర్వాత కూడా దావీదు పరిస్థితి మారలేదే. అయితే దావీదును దేవుడు అంచెలంచెలుగా దీవించాడు. దానియేలు సింహాల బోన్లో పడవేయబడ్డాడని మనమందరం చెప్పుకుంటాం. కానీ విషయం ఏంటో తెలుసా? దానియేలుని ప్రధానమంత్రి హోదాలో దేవుడు నిలబెట్టాడు, నడిపించాడు. దానియేలు లేకుండా ఏ కార్యాలు ఈ రాజ్యంలో జరగడానికి అవకాశమే లేదు అని రాజే శాసనమిచ్చేలాగా దేవుడు నడిపించాడు. ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించేలాగా, దీవించేలాగా, ఫలభరితమైన మేలులు కలుగు చేసేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ పార్టీలకు సంబంధించిన వ్యవహారాలు పక్కన పెట్టేసి మనం రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళం కాదు, లేకపోతే మనం ఏమన్నా సినిమా వాళ్ళకి సంబంధించిన వాళ్ళమా? ఆ సినిమా చూడాలి, ఆ సీరియల్ చూడాలి, అదొక అబద్ధం కదా. అబద్ధమైన వాటిని ప్రేమించబాక. ఆ క్యారెక్టర్ల ఆ నటనంతా కూడా అబద్ధమో. ఈ ఓవర్ కన్జంప్షను మనం ఎక్కువగా తింటే మన ఆరోగ్యం ఎలా అయితే పాడైద్దో, ఈ రీల్స్ చూసినా, ఈ షార్ట్స్ చూసినా, ఈ కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి, రాజకీయ పార్టీలకు సంబంధించి, సినిమాలకు సంబంధించి ఈ ఓవర్ కన్జంప్షను మన బ్రెయిన్కి ఇస్తే, మన హార్ట్కి ఇస్తే తట్టుకుంటుందా? అవసరమా? ఈ చెత్త అంతా కూడా తీసి అవతల పడేసేయండి. దేవుని మాట వినండి. నీ బ్రతుకును ఒకే ఫోకస్ పెట్టుకో. ప్రభు నన్ను నిలబెట్టయ్యా, నన్ను నడిపించయ్యా, నీ కృప నాకు కలుగు చేయి ప్రభువా, నీ ఆత్మీయ శక్తిలో నేను బలపరచబడాలని తీర్మానం చేసుకుంటున్నానయ్యా అని దేవుని దగ్గరే మొరపెట్టండి. ఆయన మిమ్మల్ని విడువడు. ఆయన ఎప్పటికీ కూడా నిన్ను ఎడబాయడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఎస్తేరు రాణి అవలేదా? రూతు ధనవంతురాలుగా మార్చబడలేదా? మనం పేదవాళ్ళమైనా, మనం దారిద్ర్యమైన పరిస్థితిలో ఉంటున్నా సరే ఆయన నమ్మితే నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. ఆయన నమ్మితే ఉన్నతమైన స్థితిలో మనం పొందుకుంటామో. ఆ ధన్యత, ఆ దీవెన, ఆ కృప, ఆ బలం, ఆ ఆశీర్వాదం, ఆ రక్షణ, ఆ సమాధానమును దేవుని దగ్గర పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపన్నుడా, మా గొప్ప దేవ, మరొక మారు నీ వాగ్దానము ద్వారా మీరెంతగానో మాట్లాడినందుకు వందనాలయ్యా. అల్పుణ్ణి అయోగ్యుణ్ణి తండ్రి, నీ వాక్కు ద్వారా నీ బిడ్డలతో మాట్లాడి బలపరిచి ఘనమైన కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రములు. నీ మాట ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభువా. దేవా, నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరుస్తానని, మా పట్ల నీకు అనేక ప్రణాళికలు ఉన్నాయని, మా పట్ల అనేక ఆలోచనలు కలిగి ఉన్నామని, మేము ఒట్టివారము కాదు, మట్టివారము కాదు, కేవలం నీవిచ్చిన ధన్యత వలనే మేము ఇలా బ్రతికి ఉన్నామని, దేవా నీ కృప వలనే ఈరోజు ఇలా నిలిచి ఉన్నామని మీ దగ్గర వేడుకుంటున్నాం ప్రభువా. ఒక్కసారి నీ ప్రణాళికను బిడ్డల పట్ల స్థిరపరచండి, బలపరచండి. మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి, ముందుకు సాగడానికి నీ ఆత్మ సహాయమును మా అందరికీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. మాకు ఇస్తున్న వాగ్దానాలకే స్తోత్రములు. ఒకవేళ మేము మర్చిపోయామేమో ఆ వాగ్దానాలు బట్టి నీ సన్నిధిలో వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మాకున్న ప్రతి శోధన, బాధ, కలవరం, ఇబ్బంది, ఇరుకులు ప్రతిదీ కూడా నాయన నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించండి తండ్రి.
నీ మాట వల్ల మేమందరం ముందుకు సాగుటకు, నీ వాక్కు వలన మేమందరం స్థిరపరచబట్టుటకు మరొక మాటనిస్తున్నందుకు వందనాలు తండ్రి. అలాగే మందిర నిర్మాణాల విషయంలో కూడా నీ కాపుదల, దీవెన, ఆశీర్వాదమును కలుగు చేయండి. అనేక సువార్త క్రమాలు అనేక ప్రాంతాల్లో నీ మందిరాలు కట్టుటకు తగినటువంటి బలమును, శక్తిని మీరు దయచేయండి. అనేక మంది వాక్యాన్ని విని ఆధ్యాత్మికంగా బలపరచబట్టుటకు నీ సహాయమును మా అందరికీ కూడా అనుగ్రహించి పరిచర్యను మిక్కిలిగా దీవించి కృపచేత, శక్తి చేత, బలము చేత మా వల్ల ఏమీ కూడా కాదు కానీ నీ ఆత్మ ద్వారానే నడిపించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు మరొక వాగ్దానం వినేంత వరకు బలమైన శక్తి బిడ్డలకు అనుగ్రహించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. వాక్యాన్ని షేర్ చేస్తున్నారా? తప్పకుండా కనీసం ఒక 10 మందికైనా అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయండి. వారు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.